రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. ఎవడును కీడునకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనము గమనించినట్లయితే మనందరికీ కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన తరువాత ఎలాగు జీవించాలి అని పౌలు భక్తుడు సంఘం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. మనకు అనేకులు కీడు చేయవచ్చు, అయితే మనము ప్రతి కీడు చేయకూడదంట. నీవు నాకు ఇలాగ చేశావు కదా, తిరిగి నేను నీకు ఇంకా అనేక రెట్లు ఇలాగ చేస్తాను అని మాత్రము మనం మనసులో కూడా ఆలోచన రానివ్వకూడదంట. అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యము కాదు. ఎందుకంటే పగ తీర్చుకొనుట నా పని, దానిని నాకు వదిలివేయండి అని దేవుడే స్వయంగా లేఖనం ద్వారా మనకు స్పష్టం చేశాడు. కాబట్టి ఎవడైనా మనకు కీడు చేసినట్లయితే అది దేవుని చిత్తానికి వదిలివేద్దాము, దేవుని ఎదుట దానిని విజ్ఞాపనగా ఉంచుదాము. అప్పుడు ఆయనే ప్రతి కీడు వారికి చేస్తాడు తప్పిస్తే మనము ఎవరికి ప్రతి కీడు చేయకూడదు. మనము చేసినట్లయితే తిరిగి మన మీద వారు దాడి చేయటానికి, మరలా తిరిగి కీడు చేయటానికి అవకాశం ఉంటుంది. అదే మనము దేవుని చేతికి గనక దానిని అప్పగించినట్లయితే దేవుడు కొట్టేటువంటి దెబ్బకు ఇక వారి తరాలు కూడా లేవకుండా, నీ మీదకు శాశ్వతంగా రాకుండా ఆ శత్రువులను దేవుడు తొలగిస్తాడనమాట. అందుకే మన యొక్క వ్యాజ్యములు ఏవైనా సరే దేవునికి అప్పగించుకోవాలి. ఎవరికీ కీడుకు ప్రతి కీడు చేయకూడదు. మీరు ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎప్పుడు మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలంట. అంటే మనమందరము కూడా ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ మేలు చేయాలి అనేటువంటి తాత్పర్యమనే కలిగి ఉండాలి. ఎందుకంటే మనము కూడా మంచి దానిని చేయాలి, ఇతరులు కూడా మంచిదే చేయులాగున మనము వారికి సహకరించాలి. అలాగని మనకు మాత్రమే మంచి చేసిన వారికి మంచి చేయమని కాదు. మనకు కీడు చేసినా సరే వారు ఒకవేళ ఆపదలో ఉండి సహాయము కొరకు అర్థించినప్పుడు నీ యొద్ద చేయగలిగిన సహాయము ఉంటే తప్పనిసరిగా చేయమని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ కూడా మేలైన దానినే అనుసరించి నడుచుకోవాలి. అంటే ఏ మనుష్యునికి కూడా మనము ఏ విషయంలో కూడా అపకారము చేయకూడదంట. వారు ఎలాంటి వారైనా సరే, వారు మనకు హాని చేసిన వారు, కీడు చేసిన వారు, మనలను మోసపరిచిన వారైనా సరే మనము వారికి ఏ రీతిగానూ కీడు చేయకూడదు. మనకు మేలైనదే, మనకు తోచినంత సహాయాన్ని మనము వారికి చేయాలి తప్పిస్తే ఎలాంటి కీడును అపకారమును వారికి తలపెట్టకూడదు అని వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అలాంటప్పుడు నీవు ఎలాగుంటావంట? ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఎప్పుడు వస్తుంది ఎల్లప్పుడూ సంతోషము? ప్రతి ఒక్కరిని నీవు క్షమించగలిగినప్పుడు, ప్రతి ఒక్కరికి నీవు మేలు చేయగలిగే హృదయాన్ని పొందుకున్నప్పుడు నీ యొక్క హృదయం ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటుంది. ఎప్పుడైతే నీకు సంతోషం వస్తుందో ఎడతెగక ప్రార్థన చేయుడి అంటే నీవే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తావు, ప్రార్థిస్తావు. నీ స్థితిని బట్టి నీకు ఒకవేళ ఉదయమున నీకు ఏదైనా ఒక ప్రమాదకరమైనటువంటి సంఘటన స్థితి ఏర్పడింది, నీవు దేవునికి ప్రార్థన చేయటం ద్వారా అది సాయంకాలం కల్లా తొలగిపోయి అది నీకు అనుకూలంగా మార్చబడినట్లయితే సంతోషంతో దేవుణ్ణి నీవు కీర్తిస్తావు. నీవు కూడా ఆ బాధను మర్చి సంతోషంగా ఉంటావు. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి. మన యొక్క పట్టుదల అంతా ప్రార్థన మీద ఉండాలి తప్పిస్తే వారికి ఎలాగ చేయాలి, వీరికి ఎలాగ చేయాలి, వీరిని ఏమి చేద్దాము, వారిని ఏమి చేద్దామని ప్రణాళికలు రచించుటలో పట్టుదల వద్దు అని దేవుడు స్పష్టం చేస్తున్నాడు. మనకు కీడు చేసిన వారైనా సరే వారి గురించి మొర్రపెట్టు. ప్రభువా, నాకు ఇలాగ అన్యాయం జరిగింది, వారు నీకు కీడు చేశారు, నేను దీనిని నీ ఎదుటనే ఉంచుచున్నాను, నేను నా యొక్క సొంత నిర్ణయాలతో వారి మీద పగ తీర్చుకొనను, పగ తీర్చుకొనుట నీ పని అని గనక నీవు ప్రార్థించి దేవునికి విడిచిపెట్టినట్లయితే నీకు నిజముగా సంతోషము కలుగుతుంది. మరి దేవుడు నిన్ను ఆదరిస్తాడు. నీ శత్రువు ఇంకా మారకుండా ఉన్నట్లయితే దేవుడు వారిని తప్పక గద్దిస్తాడు. లేదంటే వారిని నీ జీవితంలో మరలా కనబడకుండా కూడా చేయటానికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచుదాం, ఆయన వాక్యమునందు నమ్మిక ఉంచుదాం, ఆయన కార్యముల యందు నమ్మిక ఉంచుదాము. మనము కూడా దేవుని వలె ప్రేమ కలిగి నడుచుకుందాము. ఇతరులకు ఎల్లప్పుడూ కూడా మేలైనదే మనము చేద్దాము. ఏ కీడు ఏ అపకారము ఎవరికీ తలపెట్టకుండా మనమందరము కూడా మంచి మనస్సాక్షిని కలిగి ముందుకు సాగుదాము. అదేవిధంగా ఎల్లప్పుడూ మనము సంతోషంగా ఉండటానికి ఎడతెగక ప్రార్థన చేసేటువంటి ప్రార్థనాత్మను కూడా దేవుని యొద్ద నుంచి పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడవు, మహాశక్తి సంపన్నుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు భద్రపరిచావు. ఇదిగో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నామయ్యా, నీకే స్తోత్రములు. నీవిచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకే వందనాలు. అవును తండ్రి, అనేకమైన కీడులు మాకు అనేక జనములు చేస్తూ ఉంటారు. అయితే కీడునకు ప్రతి కీడు ఎవరికీ చేయకుండా మేము చూసుకోమన్నావు. అది మాకు మేలే తప్ప కీడు కాదని కూడా సెలవిచ్చావు. ఎందుకంటే ఏదైనా సరే ఇతరులను శిక్షించుట, ఇతరుల మీద పగ తీర్చుకొనుట నీ పని అని సెలవిచ్చావు. నీ పనిని మేము చేయకుండునట్లు మమ్మల్ని ప్రభువా కాపాడండి. మేము ఎల్లప్పుడూ మనుష్యులందరి ఎడల మంచి దానిని, మేలైన దానిని, ఉపయోగమైన దానిని అనుసరించి నడుచుకునేటట్లు మాకు సామర్థ్యాన్ని ఇవ్వండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటానికి మా హృదయాన్ని స్థిరపరచండి. అదేవిధంగా ఎడతెగక ప్రార్థన చేయగలిగేటువంటి ప్రార్థన ఆత్మను మా మీద కుమ్మరింపజేయండి. సంతోషంలో ప్రార్థన చేయాలి, దుఃఖంలో ప్రార్థన చేయాలి, కృంగిపోయినప్పుడు ప్రార్థన చేయాలి. ఏ పరిస్థితుల్లోనైనా సరే మేము ప్రార్థన చేస్తూనే ఉండాలి. మేలులో ప్రార్థన చేయాలి, కీడులో ప్రార్థన చేయాలని నీవు చెప్తున్న విధానమును బట్టి నీకే స్తోత్రములు. అట్టి రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రతి స్థితిలోనూ ప్రతిరోజు కూడా ఎడతెగక ప్రార్థన చేసేటువంటి ప్రార్థన ఆత్మను మా అందరి మీద నీవు కృమ్మరింపజేసి ఆశీర్వదించండి. నీ మేలులతో నింపండి. ఇదిగో మా శత్రు భయాల నుంచి మమ్మల్ని దూరపరిచి ఏవైతే మమ్మల్ని భయపెడుతున్నాయో వాటి మీద మాకు అధికారమునిచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి. ఇదిగో నీ ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు ఆశీర్వదించి ఐశ్వర్యవంతులుగా చేయండి. మంచి ఆరోగ్యంతో మమ్మల్ని తృప్తిపరిచి ఆశీర్వదించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ ఇదిగో ఈ వాక్యమును మా యొక్క జీవితాలలో సంపూర్ణంగా నెరవేర్చవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.